సీఎం రేవంత్ రెడ్డి ఘనంగా అభివర్ణించారు. మహిళా సాధికారత, పేదల సంక్షేమం, జాతీయ భద్రత ప్రతి రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన నాయకురాలు ఇందిరా గాంధీ అని అన్నారు. అట్టడుగున వర్గాల uplift కోసం జీవితాంతం కృషి చేసిన నేతగా దేశం ఆమెను గౌరవిస్తోందని గుర్తు చేశారు. మన దేశ గౌరవాన్ని పెంచిన మహానేత, భారత భవితవ్యాన్ని మార్చిన శక్తి అంటూ ఆమె సేవలను స్మరించుకోవాలని పిలుపునిచ్చారు. గరీబీ హఠావో ఉద్యమం ద్వారా పేదరిక నిర్మూలనకు మార్గం చూపించిందని, పరిపాలన వ్యవస్థలో సంస్కరణలకు పునాదులు వేశారని రేవంత్ పేర్కొన్నారు. మహిళలకు రాజకీయ, ఆర్థిక అవకాశాలు కల్పించడంలో ఇందిరాగాంధీ చేసిన కృషి విశేషమని అన్నారు. యువత ఇందిరా స్ఫూర్తికి స్మరించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
దేశంలో ఇందిరాగాంధీ గారి అభిమానులు జయంతి సందర్భంగా నివాళులు అర్పించి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి అందించిన సేవలు ప్రపంచ చిత్రపటం మీద భారతదేశం యొక్క గౌరవాన్ని పెంపొందించిన విధానాన్ని ఈనాడు మనం స్మరించుకోవడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారి అకాల మరణంతో ఈ దేశంలో రాజకీయ నాయకత్వ శూన్యత ఏర్పడ్డది. ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించమని, వారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిపాలనలో వారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఈనాడు దేశంలో ముఖ్యంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలను రోజు పాలకులుగా ఉన్న వాళ్ళని పాలకులుగా తయారు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ కలలైతే కన్నారో ఈ రాజ్యాంగాన్ని మనకు అందించి ఆ కలలను సాకారం చేయడానికి చివరి శ్వాస వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు శ్రీమతి ఇందిరాగాంధీ గారు అవిరాలమైన కృషి చేయడం జరిగింది.